లేదు తేలేదురా తెల్లవాడా. ఉక్కు సంఖ్యలతో బంధించి లాక్కు వచ్చారు. సిగ్గులేక తెచ్చినామట తెచ్చినాము. ఎవరినో నువ్వు తెచ్చింది? ఎవరినో నువ్వు తేగలిగింది? మంచిగా పిలిచి వంచన చేయ సమకట్టిన మానవతాహీనుడో రై రూథర్ఫోర్డ్, సంధి కోసం అని పిలిచి బంధిస్తావరా తూచుడా? ఏ రామరాజు పేరు వింటే నీవు నీ సామ్రాజ్యవాదులు ఏ రామరాజు దూరం పరిగెత్తేవారో ఆ రామరాజుకే శిక్ష విధించినంత గనుడవయ్యేవరా సీమ కుక్క. అయినా నాకు బెంగలేదురా. ఏ గడ్డ మీద జన్మించానో, ఏ తల్లి ఒడిలో ఆడుకున్నానో ఆ గడ్డ రుణం ఆ తల్లి రుణం తీర్చుకుంటున్నానన్న ఆనందంతోనే కళ్ళు మూసానురా. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, దూరాలు దొర్లుకుంటూ వాణిజ్యం పేరు మీద ఈ పవిత్ర భారతదేశాన్ని అడుగుపెట్టి పెట్టింది చాలక క్షమాపణ క్షమాపణ. మీకు క్షమాపణ చెప్పుకొని అణిగి మణిగి పడి ఉండాల్సిన అమాయకత్వం ఆహుతైపోయిందిరా అభాగ్యులారా. ఇప్పుడు దేశం కళ్ళు తెరిచిందిరా. నిజమైన నిటలమైన స్వాతంత్ర పిపాసతో నిస్సిగ్గుగా నిలబడి నిటల నేత్రాలు దొరిస్తుందిరా నా యువత. రైతెల్లవాడ, ఇక్కడ ఇక్కడ పుట్టిన కుందేలు వేట కుక్కలు జరిగిందిరా. ఇక్కడ ఈ వీర యోధుల ముందు మీకెంతరా ఊర కుక్కలారా. సింహవన్నగమే తొరాయి కాగా, కాశ్మీరము మకుటము కాగా, వింధ్య సాత్పురాల వంటి పర్వత భూములతో సమస్త దక్షిణ భూమి ఆకుపచ్చని పట్టుకుచ్చలు పుట్టం కాగా, సింహాల పాదపీఠన మహాసముద్రమే మాతాచరణలు కడుగుతుంటే ఆ వసుంధరలోనే కీర్తన నిర్వహించిన శాంత వీర మాతృకరా నా హిందూ మాత. ఆ మాత కడుపును పుట్టిన భారతీయులు ఉన్నారే, వారికి మాత్రమే ఈ గడ్డ ఆకుపచ్చట ఇయ్యాలరా. ఇలాంటి నీసులకి ఇది యుద్ధ భూమి, మీ బ్రతులకు రుద్రభూమి తుచ్చులారా. కాల్చరా కాల్చు, నీ తుపాకీ గొడకు పోయే ప్రాణాలు కదరా నావి. నీవు కాల్చినా నిలువునా కూల్చినా నేను చెప్పదలుచుకుని చెప్పే తీరుతాను. నీ అంతం నీ భవిష్యత్తు తేల్చే తీరుతాను. నీవు కట్టిన బట్ట మా సొత్తు, నువ్వు తినే తిండి మా భిక్ష. నీ తనువులు అనువనువు వ్యసనాలకి భయాలకి బానిస. తల్లి కోసం తనయుడిగా ఒక రామరాజు ఇప్పుడు ఒరిగిపోవచ్చునేమో, కానీ వందలు వేలుగా వచ్చే రామరాజులు నీ రక్తం తాగి తీరా రక్తం తాగి తీరుతారు. అబ్బా, మాకు స్వాతంత్రం వచ్చి తీరుతుంది, మీరు మూటాముళ్ళ గట్టి తీ వెళతారు. ఈ రామరాజు గర్జించిన ప్రతి ఒక్క గర్జన సమస్త భారతావని యువ హృదయాలలో ప్రతిధ్వనించి క్షణ క్షణం ఒక శతగ్ని గోళమై మీ గుండెలు ప్రజ్వల చేస్తుంది. అబ్బా, విప్లవం వర్ధిల్లాలి, విప్లవం వర్ధిల్లాలి, విప్లవం వర్ధిల్లాలి.